హాయ్ ఫ్రెండ్స్, నేను మీ RAGE YASWANTHని. ఈరోజు వచ్చేసరికి మీ అందరి ముందరికి ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే తీసుకొచ్చాను. చాలామంది టైం వేస్ట్ చేస్తూ మీ టైం వేస్ట్ చేసుకుంటుంటారు, అదే కాకుండా మనీ కానీ వేస్ట్ చేస్తుంటారు. అందుకోసం మీకు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే తీసుకొచ్చాను. అదేంటంటే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మనకైతే ఇంట్రెస్టింగ్ టాపిక్ తీసుకొస్తామన్నాం కదా, అది మనకి బ్రదర్ అయితే వచ్చారు, కాల్ చేస్తాను, తెలుసుకుందాం. హాయ్ బ్రదర్, మీ పేరు?
హాయ్ అన్న, మా పేరు Kishore అన్న.
ఓకే, మీరు ఏం వర్క్ చేస్తున్నారు?
మేము లోకల్ బాయ్స్లో డెలివరీ బాయ్గా వర్క్ చేస్తున్నాం అన్న.
Local boys, అది యాప్ కొత్తగా ఉంది.
Local boys. లోకల్ బాయ్స్ అంటే మనకు స్విగ్గి జొమాటో లాంటిది ఒక మన సిటీ, మెట్రో సిటీ లాగే మన పల్లెటూరులో తీసుకొచ్చాము అది.
ఓకే ఓకే, దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా ప్రజలకి?
ప్రజలకి ప్రజలకి ఉపయోగం ఉంటుందన్న. మనం మారుమూల పల్లెల్లో కూడా ఈ చిన్న చిన్న పనులు చేసుకుంటూ వాళ్ళ ఊర్లోకి రాకోకుండా, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ విధానం లేకోకుండా కూడా మనమే వాళ్ళకు పది నిమిషాల నుంచి నలభై నిమిషాల లోపల మనం వాళ్ళ ఇంటికే చేరవేస్తాము, ఏ ఏ వర్క్ వస్తువులైనా.
ఓకే, ఎక్కడికైనా చేస్తారా ఇది డెలివరీ?
చుట్టూ మనకు ఒక పికప్ పాయింట్ అనేది ఉంటుందన్న.
ఓకే
మనం ఒక పది కిలోమీటర్స్ ఉంటుంది డిస్టెన్స్. ఆ చుట్టూ పది కిలోమీటర్ల లోపు మనం ఎక్కడైనా డెలివరీ చేస్తామన్న.
ఓకే, ప్రజెంట్ ఐటమ్స్ ఏవైనా, ఏ ఐటమ్ అయినా డెలివరీ చేస్తారా మీరు?
ఏ టైం అయినా డెలివరీ చేస్తామన్న.
ఏ ఐటమ్ అయినా?
ఏమైనా వెజిటేబుల్స్ కానీ, మీట్ కానీ, ఫ్రూట్స్ కానీ, మెడిసిన్స్ కానీ, అలా ఓవరాల్గా అన్నీ మేము డెలివరీ చేస్తామన్న.
ఓకే, ఆర్గానికా ఇది కెమికల్ టైపా?
ఆర్గానిక్ టైప్ అయినా, ఆర్గానిక్.
ఆర్గానికే. ఓకే, దీనివల్ల ప్రజలకైతే ఉపయోగం ఉంటుందంటారా?
ప్రజలకు ఉపయోగం ఉంటుందని ఈ యాప్ తీసుకొచ్చారన్న.
ఓకే, దీనికి టైమింగ్స్ ఎలా ఏమన్నా?
Timings morning eight to evening nine వరకు ఉంటుందన్న.
Morning eight to evening nine వరకు.
nine వరకు.
ఓకే, డెలివరీ బాయ్స్ ఫాస్ట్గానే పికప్ అవుతారా మాకు డెలివరీ అనేది?
ఫాస్ట్గానే మనకు ఒక ఆర్డర్ మనం ఇక్కడ క్లిక్ చేయగానే డెలివరీ బాయ్కి వెళ్తుంది, షాప్కి వెళ్తుంది. వాళ్ళు మనము ఒక ఒక్కసారి ఫోన్ చేసి మనము కన్ఫర్మ్ చేసుకుంటాం కస్టమర్కి.
ఓకే
అలాగే మనము షాపు ఓనర్ కూడా కన్ఫర్మ్ చేసుకొని మనము తీసుకొని వెళ్తామన్న.
ఓకే, ఇప్పుడు మీరేమో డెలివరీ ఛార్జెస్ లేకుండా చేస్తామంటున్నారు, అది పాసిబులా?
పాసిబుల్ అవుతుంది అన్న, అవుతుంది.
పాసిబుల్ అవుతుంది. అంటే మామూలుగా ఇప్పుడు బయటకైతే ఆల్మోస్ట్ చికెన్ ధర వన్ ఎయిటీ ఉంటే మీరు ఎంత ఇస్తారు?
ఓకే, మేము సేమ్ రేటు షాప్ రేటే వేస్తాము. ఏమంటే ఇప్పుడు మనకు ఒక టెన్ కిలోమీటర్స్ అనుకో, టెన్ కిలోమీటర్స్లో మనము మినిమం ఒక కిలోమీటర్కి త్రీ ఫైవ్ రూపీస్ అట్లా వేసుకుంటాము.
ఓకే ఓకే
మన లోకల్లో టెన్ రూపీస్ ఇస్తాము. మ్యా minimum maximum thirty rupees, minimum ten rupees.
Okay, మీరు ఎంత టైంకి రీచ్ అవుతారు?
Ten to forty minutes నా,
Ten to forty minutes. Okay, distance అయితే ten kilometer around.
ten Kilometres.
Okay, present ఎక్కడెక్కడ ఉన్నాయి మీ బ్రాంచెస్?
ఇప్పుడు nallamada, kadiri, ముదిగుబ్బలో ఉన్నది. నెక్స్ట్ మనం dharmavaram లో తీసుకురావాలని అనుకుంటున్నాం.
ఓకే
వెజిటేబుల్స్, మెడిసిన్, ఇలా చాలా రకాలుగా మేము డెలివరీ చేస్తాము.
ఓకే, ఓన్లీ ఐటమ్స్, మామూలుగా వెహికల్ పరంగా ఏమైనా ఉంటాయా?
వెహికల్ పరంగా పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఏ ఏ నిత్యావసరమైన ఒక వెహికల్ ఎక్కడైనా ఆగిపోయినా కూడా మాకు ఒక ఆర్డర్ పెడితే within ten to forty మినిట్స్లో మేము వాళ్ళ దగ్గర చేరుకొని రీచ్ అవుతాం.
ఓకే
ఏ ఏ నిత్యావసరమైన ఒక వెహికల్ ఎక్కడైనా ఆగిపోయినా కూడా మాకు ఒక ఆర్డర్ పెడితే within ten to forty మినిట్స్లో మేము వాళ్ళ దగ్గర చేరుకొని రీచ్ అవుతాం.
ఓకే, మిమ్మల్ని అప్రోచ్ కావాలంటే మేము ఎలా?
ప్లే స్టోర్లో మన లోకల్ బాయ్స్ అవైలబుల్ ఉంటుందన్న.
ఇప్పుడు ఉందా?
ఉన్నదన్న.
ఓకే, చూపించండి. ప్లే స్టోర్కి వెళ్ళేసి లోకల్ బాయ్స్ అని ఎంటర్ చేసుకోవాలా?
ప్లే స్టోర్ పోయేసి.
ప్లే స్టోర్లోకి వెళ్ళేసి లోకల్ బాయ్స్ అని ఎంటర్ చేసిన తర్వాత మీకు పైనుంచి third one local boys interface ఇలాగ ఉంటుంది. ఇక్కడ ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకోవాలి. మనకైతే నెట్వర్క్ని బట్టి త్వరగా అవుతుంది. ఇన్స్టాల్ అయిన తర్వాత, డౌన్లోడ్ అయిన తర్వాత మనకి యాప్ ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. కింద సేవ్ కొట్టేసేయండి. నెక్స్ట్ నెక్స్ట్ ఎంటర్ చేసేయండి. దీని తర్వాత కింద సైనప్ సైనప్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీ మొబైల్ నెంబరు, మీ పేరు, తర్వాత మీ ఈమెయిల్, పాస్వర్డ్తో లాగిన్ కావండి. పాస్వర్డ్ అంటే ఈమెయిల్ పాస్వర్డ్ కాదు, మీరు క్రియేట్ చేసుకోవాలి. ఓకే, అవి ఓపెన్ అయిన తర్వాత ఇలా ఉంటుంది మనకి పికప్ పికప్ డ్రాపింగ్. ఇక్కడ వచ్చేసరికి మనకి nallamada nallamada చూడండి ఫ్రెండ్స్, దాంట్లో మనకి అవైలబుల్ ఉన్నాయి ఫుడ్డు. ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ టోటల్ నల్లమాడవి మనకి టోటల్ అవైలబుల్ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, శ్రీజ కార్డు, గీ టోటల్ అన్నీ చూడండి. శ్రీజ వన్ కేజీ బకెట్ వచ్చేసరికి నైంటీ ఫైవ్ రూపీస్. అలాగే మనకి ghee one K G seven twenty, ghee five hundred grams వచ్చేసరికి త్రీ సిక్స్టీ రూపీస్. ఇలా ఉంటాయి ఫ్రెండ్స్, మనకి టోటల్ అన్నీ దొరుకుతాయి. ఒకసారి విజిట్ కావండి, మీకు టైం సేవ్ అవుతుంది, అలాగే మనీ కూడా సేవ్ చేస్తారు. Okay, thank you.